మట్టికుండలో నీటిని నెల రోజుల పాటు తాగితే శరీరంలో జరిగే అద్భుత మార్పులు. మట్టి కుండలోని నీటితో చాలా అనారోగ్యాలకు చెక్ పెట్టవచ్చని సలహా ఇస్తున్నారు నిపుణులు. ఫ్రిడ్జ్ వాడితే మనకే కాకుండా పర్యావరణానికి కూడా ఎంతో ముప్పు వాటిల్లుతుంది. ఈ ఎలక్ట్రానిక్ పరికరం నుంచి విడుదలయ్యే హానికారక వాయువులతో పర్యావరణానికి ఎంతో ముప్పు పొంచి ఉంది. ఫ్రిడ్జ్ నుంచి ఉత్పత్తి అయ్యే హానికారక వాయువులు నేరుగా ఓజోన్ పొరపై తీరని దుష్ప్రభావాన్ని చూపిస్తున్నాయి. విద్యుత్ బిల్లు పేరిట మనకు అయ్యే ఖర్చు కూడా తెలిసిందే. వీటన్నిటికీ బోనస్గా మన ఆరోగ్యానికి తీవ్రమైన ముప్పు వాటిల్లుతుందని నిపుణులు హెచ్చరిస్తున్నారు. ఫ్రిడ్జ్ వాడితే గొంతు సంబంధిత వ్యాధులు, అలర్జీ, సైనస్ వంటి సమస్యలు తలెత్తే ప్రమాదం ఉంది. అదే మట్టి కుండలోని నీటిని తాగడం వల్ల శరీరానికి సమతూకమైన చల్లదనం అందడంతో పాటు చెమట ద్వారా కోల్పోయిన లవణాలు ఆ నీటి ద్వారా లభించే కిడ్నీ, మెదడు చురుగ్గా పనిచేస్తాయి. సహజంగా మట్టిలో ఉండే ప్రోబ్యాక్టీరియాలు శరీరానికి లభించడం ద్వారా అవి బాడీస్పై పోరాటం చేస్తాయి. వందల రకాల వ్యాధుల లక్షణాలను ప్రారంభ దశలోనే చంపివేసి మనల్ని 4 కాలాల పాటు ఆరోగ్యంగా ఉంచుతుంది. అందుకే ఫ్రిడ్జ్ వాడకాన్ని సాధ్యమైన మేర పక్కన పెట్టి మట్టి కుండలను వాడాలని సలహా ఇస్తున్నారు. మన శరీరంలో 40% రోగాలకు కారణమైన నీటి విషయంలో తీసుకున్న చిన్న చిన్న జాగ్రత్తలు పెద్ద పెద్ద అనారోగ్య ప్రమాదాలను తప్పిస్తాయి.